Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని All India Service Officers Bungalows పైన అయితే ఉన్నాము. ఇక్కడ మొత్తం 115 బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఇప్పుడు మనం ఉన్న బంగ్లా వచ్చేసి S49 అనే బంగ్లా అనమాట. ఈ S49 అనే బంగ్లాకి ప్రెసెంట్ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే స్లాబ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఒక పక్క అయితే ఇటు కంప్లీట్ అయిపోయింది స్లాబ్ నిర్మాణం, ఇంకా అటు పక్క అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ All India Service Officers Bungalows కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే వీడియోలో ఇస్తాను. ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఎలా జరుగుతున్నాయి, ప్రెసెంట్ స్టేటస్ ఏంటి, ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉందని. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఈ బంగ్లాస్ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఈ బంగ్లాస్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర N12 E4 junction దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బంగ్లా వచ్చేసి S49 అనే బంగ్లా అన్నమాట. ఇక్కడ మొత్తం 115 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఈ 115 బంగ్లాస్లో 90 వచ్చేసి AIS సెక్రటరీలకి కేటాయిస్తారు. ఇంకా 25 బంగ్లాస్ వచ్చేసి AIS principal సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. ఈ S49 అనే బంగ్లా గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం సెంటరింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని పైన స్లాబ్ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ స్లాబ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న మిషనరీ వచ్చేసి బూమ్ ప్రెజర్ మిషనరీ అంటారు. ఆ బూమ్ ప్రెజర్ మిషనరీ ద్వారా పై వరకు కాంక్రీట్ మిక్చర్ని అయితే తీసుకొస్తున్నారు. ఈ కాంక్రీట్ మిక్చర్ని ఈ స్లాబ్ పైన అయితే పోస్తున్నారు. ప్రెసెంట్ ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ 115 బంగ్లాస్లో మొత్తం 100 బంగ్లాస్ అయితే ఈ లొకేషన్లో నిర్మిస్తున్నారు. మిగతా 15 బంగ్లాస్ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ పక్కనే అక్కడ ల్యాండ్లో.